నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయ గాథలను మీకు అందిస్తుంది మీ నేలతల్లి కార్యక్రమం. మొక్కజొన్నలో కత్తెర పురుగు నివారణకు రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై శాస్త్రవేత్తల సలహాలు, అలాగే మామిడిలో సత్ఫలితాలనిస్తున్న కొమ్మ అంటూ పద్ధతి వివరాలతో పాటు వ్యవసాయ మోటార్లు వినియోగిస్తున్న రైతుల సౌకర్యార్థం రూపొందించిన remote controller on off receiver పనితీరు ఏ విధంగా ఉంటుందో ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. అతివృష్టి, అనావృష్టి ఇలా విపత్తు ఏదైనా అనంతపురం జిల్లాలో పంటలు కోల్పోవడం సర్వసాధారణంగా మారింది. ఏడు కురుస్తున్న భారీ వర్షాలకు ఖరీఫ్లో సాగైన పంటలు ఇప్పటికే చాలా వరకు దెబ్బతిన్నాయి. వేరుశెనగ సాగులో అలసిపోయిన హాలాదారులు ప్రత్యామ్నాయ పంటలు సాగు చేస్తున్నా కష్టాలు మాత్రం తప్పడం లేదు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో పెద్ద ఎత్తున సాగవుతున్న మొక్కజొన్న పంట అధిక వర్షాలకు చీడపీడల బారిన పడుతుంది. మొక్కజొన్న పంట ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఉన్న పంటను కాపాడుకోవటానికి ఏం చేయాలి? ఆశాజనకమైన దిగుబడులు సాధించటానికి ఎలాంటి మెలకువలు తీసుకోవాలనే అంశాలపై ప్రత్యేక కథనం.
కొన్నేళ్లుగా వెంటాడిన వర్షాభావంతో పంటలు చేతికి రాక పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయిన అనంత రైతన్నలను రెండేళ్లుగా అధిక వర్షాలు నిండా ముంచుతున్నాయి. పంట సాగు చేసిన నాటి నుంచి వర్షం కురవటం, సీజన్లో కురవాల్సిన వర్షానికంటే ఎక్కువ కురవటం ఫలితంగా వ్యవసాయ ఉద్యాన పంటలు పూర్తిగా దెబ్బతింటున్న పరిస్థితి నెలకొంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో అయితే వేరుశనగ, కంది, ఆముదంతో పాటు వర్షాధారం కింద పెద్ద ఎత్తున మొక్కజొన్న పంట సాగవుతోంది. అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో సుమారు 30,000 ఎకరాల్లో ఈ ఏడాది మొక్కజొన్న సాగు చేస్తున్నారు రైతులు. విత్తనం నాటిన 60 నుంచి 80 రోజులకు కాపు వస్తుంది. ఇప్పటికే పంట కంకి దశలో ఉంది. కొద్ది రోజులుగా కురుస్తున్న అధిక వర్షాలు మొక్కజొన్న పంటపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. పంట పొలాల్లో నీరు నిల్వ ఉండటం వల్ల పైరు ఎదుగుదల ఆగిపోతుంది. అధిక వర్షాల ఉధృతికి పంటపై కత్తెర పురుగు దాడి ఎక్కువగా ఉంటోంది. ఈ ప్రభావం పంట దిగుబడిపై పడుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా ఎకరాకు 35 నుంచి 40 క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుందని, ఈ ఏడాది 20 నుంచి 25 క్వింటాళ్ల కంటే ఎక్కువ వచ్చే అవకాశం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గత రబీకి ఖరీఫ్కి ఉన్నటువంటి తేడా ఏమంటే రబీలో మంచి దిగుబడులు వచ్చాయి, ఆశాజనకంగా పైరు ఉంది. కాకపోతే ఈ యొక్క ఖరీఫ్లో మాత్రము మొలక జూన్ చివరి వారంలో అందరూ విత్తనం వేయడం జరిగింది. ఆ విత్తనం వేసిన తర్వాత మొత్తం నీళ్లు పారదాలు చేయడం జరిగింది. ఆ నీళ్లు పారిన వెంటనే వర్షాలు రావటం వలన ఆ యొక్క మొక్కజొన్న పైరు వచ్చేసి చాలా డ్యామేజ్ అయింది. ఈసారి మాత్రము పైరు ఆశాజనకంగా లేదనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు పైరు వచ్చేసి దాదాపు 60 రోజులు స్టేజ్లో ఉన్నది.
లాస్ట్ ఇయర్కు ఈ ఇయర్కు చూసుకుంటే దిగుబడి గణనీయంగా తగ్గిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క మొక్కజొన్నకు మాత్రము క్రమేపీ ఒకటే పైరు పెట్టడం వలన కూడా ఈ యొక్క దిగుబడి తగ్గిపోతుంది. కాబట్టి ఈ మొక్కజొన్నలో కూడా మంచి దిగుబడి రావాలంటే పంట మార్పిడి పద్ధతి అనేది మనం యొక్క పాటించడం లేదు సరిగా రైతులు.
ఫస్ట్ పెట్టాం, అవి ములుపు దశలో వర్షం ఎక్కువ వచ్చేసింది. అవి వర్షం వచ్చిన దానివల్ల ఈ చీదుకున్నాయి. అట్లా ఎత్తు హైట్ పెరగలేక నిలిచిపోయినాయి అనమాట. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వర్షం ఉరివే రాలే, కొంత మళ్ళీ బెండగిలినట్లయి ఎత్తు తక్కువ వచ్చి నిలబడిపోయినాయి అట్లా. ఇది ఎకరాకు వచ్చేసి 20 క్వింటాల కంటే దిగుబడి రాసాయి. నుంచి 22 వరకు రావచ్చు, 30, 30, 40 రాలేదు. మేమైతే 40 క్వింటాల వరకు పండించాం సార్ మేము.
ఫస్ట్ దశలోనే దాదాపు 5,000 రూపాయల కాడికి గింజలతో సహా లేబర్తో కలిసి 5-6 వేలు అవుతుంది ఓ ఎకరాకి. రెండో రౌండ్లు మూడో రౌండ్ల వరకు వేసుకుంటారు రైతు అలా కెపాసిటీని పట్టుకొని. కాకపోతే ఈ మొక్కజొన్న ఇలా ఉండడానికి కారణం ఏమిటంటే రైతు దీంట్లో మొదట గింజ విత్తనం వేసిన రోజు నుంచి వాటర్ పెట్టినాడు. అది అయిపోతేనే విపరీతమైన వర్షం పడడంతో అవి కొద్దిగా తడి ఎక్కువై ఆ పైరు కొద్దిగా పశువర్ణం వస్తుంది. ఆ పశువర్ణం రావాలంటే మళ్ళీ రైతు మరీ తీసుకొచ్చి మందు వేసుకోవాలి. ఈ మందులు వేసుకోవడం వల్ల రైతుకు ఎక్కువ ఖర్చు పెరగడం ఒకటి. ఇప్పుడు ఈ మధ్య కురిసిన వర్షాలు టయానికి వచ్చినంత కొద్దిగా రైతుకు కొద్దిగా ఆశాజనకంగా ఉంది, రైతుకు ఆశాజనకంగా ఉంది. కాకపోతే విపరీతమైన పెట్టుబడులతో రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు.
రైతులు సకాలంలో తగిన చర్యలు తీసుకుంటే పంటను కాపాడుకోవచ్చని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ముఖ్యంగా మొక్కజొన్న నాశనం చేసే కత్తెర పురుగు నివారణకు శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారుల సూచనల మేరకు యాజమాన్య పద్ధతులు పాటించాలంటున్నారు.
ఈ యొక్క కత్తెర పురుగు ఫాల్ ఆర్మీ వామ్ స్పోడోప్టెరా ఫ్రూగిపెరిడా అనే పురుగు మనకు దాదాపుగా 30 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. దాదాపు పంట పూర్తయ్యే లాస్ట్ వరకు కూడా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క కత్తెర పురుగు ఏం చేస్తుందంటే మనకు ఆకులను మొత్తం అంటే హొరల నుంచి లోపల భాగం నుంచి ఫస్ట్ ఇన్స్టార్ నుంచి దాదాపుగా ఫిఫ్త్ ఇన్స్టార్ అంటే 5 దశలు ఉంటుంది ఈ లార్వా. ఈ 5 దశల్లో మనకు నష్టం కలగజేయడం జరుగుతుంది. మనం ఈ మొదటి దశలోనే ముఖ్యంగా 30 రోజుల పంట ఉన్నప్పుడే ఈ మొదటి దశలో ఉన్నప్పుడే ఈ లార్వాని మనము 1500 ppm వేప నూనెను స్ప్రే చేయడం వలన అర్లీ స్టేజెస్లో మనం కంట్రోల్ చేసుకోవడం వలన లేటర్ స్టేజ్ డ్యామేజ్ అనేది మనము దాదాపుగా నివారించవచ్చు. మరి ముఖ్యంగా ఈ లాస్ట్ స్టేజ్ ఒకవేళ అంటే ఫిఫ్త్ ఇన్స్టార్ కానీ దాటిపోయిందంటే మనము కంట్రోల్ చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే లార్వా అనేది డ్యామేజ్ అధికంగా రోబస్ట్గా ఉండడం వలన ఎక్కువ తినివేయడం జరుగుతుంది. నైట్ టైం ముఖ్యంగా రాత్రిపూట సమయాల్లో నష్టాన్ని ఎక్కువ కలగజేస్తుంది. మరి ఈ అర్లీ స్టేజ్ నుంచి లాస్ట్ స్టేజ్ వరకు మనము డిఫరెంట్ మాడ్యూల్స్ అంటే పెస్ట్ మేనేజ్మెంట్ మాడ్యూల్స్ వాడడం వలన ఈ యొక్క కత్తెర పురుగును మనము నివారించుకోవడం అనేదానికి అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా స్టార్టింగ్ చూసుకుంటే 15,000 ppm వేప నూనెను మొదలుపెట్టి కొంచెం మనం డోసేజ్ పెంచుకుంటూ పోవడం వలన ఒక్కసారిగా మనము హైయర్ డోసేజ్ పెస్టిసైడ్స్ వాడడం వలన రెసిస్టెన్స్ అనేది రావడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనం స్టార్టింగ్ లాంబ్డా సైలోత్రిన్ని ఒక 2 ml ఒక లీటర్ నీటికి మనము ముఖ్యంగా 50 రోజుల్లో మనం స్టార్ట్ చేసినట్లయితే తర్వాత 15 రోజులకు ఒకసారి ఈ యొక్క ఉధృతిని బట్టి మనము ఫ్లూబెండమైడ్ 39.39 SC అనే పురుగుల మందును, 0.3 ml per litre ఈ యొక్క ఫ్లూబెండమైన్ని, ఇమామెటిన్ బెంజోయేట్ 5% SG అంటే ఈ యొక్క గ్రాన్యుల్ రూపంలో ఉంటుంది. ఇమామెటిన్ బెంజోయేట్ 5% SG దీన్ని 0.3 గ్రామ్ పర్ లీటర్కు మనము మోతాదులో మనం వాడుకోవడం వలన ఈ యొక్క నష్టాన్ని మనం నివారించుకోవచ్చు. మరి ముఖ్యంగా మళ్ళీ ఇంకొక 15 రోజులకు ఇంకో రౌండ్లో మనం different mode of action pesticides చూసుకున్నట్టయితే, ఇన్సెక్టిసైడ్స్ చూసుకున్నట్లయితే స్పినోసాడ్ 0.3 ml per litre అంటే ట్రేసర్ అని మనకు దొరుకుతుంది మార్కెట్లో స్పినోసాడ్. ఇంకా కొంచెం పవర్ఫుల్గా మనకు ఇంకా చూసుకున్నట్టయితే డెలిగేట్ స్పైనోటోరం అని ఉంటుంది. ఇది ఒక 0.3 ml per litre మనం వాడుకోవడం వలన ఈ విధంగా డిఫరెంట్ మోడ్ ఆఫ్ యాక్షన్ పెస్టిసైడ్స్ని మనము వివిధ దశలలో వివిధ రకాలుగా వాడుకోవడం వలన ఈ కత్తెర పురుగును నివారించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనకు ఈ యొక్క కత్తెర పురుగు ఉధృతి మన అనంతపురంలో ఆశించిన మేరకు అయితే లేదు, ఒక 40% దాకా ఉంది. ఎక్కువగా ధర్మవరం డివిజన్లో ఉన్నట్లు మనకు గమనించడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనము ఈ యొక్క కత్తెర పురుగు మన నష్టాన్ని లేటర్ స్టేజెస్లో అంటే 90 డేస్ తర్వాత ఎక్కువగా మనకు కాపు స్టేజ్లో ఉంటుంది కాబట్టి దాన్ని తగ్గించుకునేందుకు మనం ముందు జాగ్రత్తగా 30 రోజుల నుంచి వేప నూనెతో మనం మొదలు పెట్టుకున్నామంటే లాంబ్డా సైలోత్రిన్ ఇలాంటి కెమికల్స్తో మనము నష్టాన్ని మరియు కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ని తగ్గించుకోవడం జరుగుతుంది.
మొక్కలకు కావలసిన పోషకాలు సకాలంలో అందించాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. అధిక వర్షాలతో పంట పొలంలో నీరు ఎక్కువగా ఉండటం వల్ల వేరు నుంచి భూమిలో ఉన్న పోషకాలను తగిన మోతాదులో మొక్కలు తీసుకోలేవని, ఈ ప్రభావం పంట దిగుబడిపై ఉంటుందని చెప్తున్నారు. పొలంలో నీటిని బయటకు పంపేలా రైతులు చర్యలు తీసుకోవాలన్నారు.
మొక్కజొన్న చూసుకున్నట్లయితే గనక మనకి పూత దశ దాటి కాబ్స్ కూడా ఫామ్ అయ్యాయండి. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం మనకి కొన్ని ప్రాంతాల్లో కొన్ని జూలై నెలలో కొంత బెట్ట పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా జూలై నెలాఖరులో బాగా వర్షాలు పడ్డాయి. అప్పటికి మనకి మోకాళ్ళ ఎత్తు దాటి పూత సమయం వచ్చేసింది, టాసిలింగ్ వచ్చిందనమాట. ఆ తర్వాత వచ్చేటువంటి వర్షాలు కాస్త మనకి 4-5 రోజులు కంటిన్యూస్ వర్షం ఉండడం వల్ల కొంచెం మొక్క పెరుగుదల అనేది కాస్త తగ్గింది. దాని తర్వాత కంకి కూడా కొంచెము పెరుగుదల అనేది కాస్త తక్కువగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనకి చూసినట్లయితే 65-70 రోజులు పంట కూడా ఉంది ఇప్పుడు పొలంలో. కొన్ని చోట్ల ఇంకా ముందు ముదురు పంట కూడా ఉంది. అయితే ఇప్పుడు లేత పంటలో, ముదురు పంటలో మనం చేపట్టే కార్యక్రమాలు తక్కువగా ఉంటాయి కాబట్టి లేత పంట ఇప్పుడే కంకి ఏర్పడుతున్నటువంటివి ఏదైతే ఉన్నాయో అక్కడ కాస్త ఈ వర్షాలకి వెంటనే నీళ్లు బయటకు పోయేలాగా ముందు నీళ్లు నిలబడకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ మొక్కజొన్న పంట వచ్చేసి వాటర్ లాగింగ్ అనేది తట్టుకోలేదండి. నీళ్లు నిలబడితే కనుక వెంటనే వేరు వ్యవస్థ నుంచి మనకి ఏ పోషకాలు కూడా నేలలోంచి మొక్కకి రావు. అలా రాకపోవడం వలన పోషకాలు అందక, ముఖ్యంగా మనకి మొక్కజొన్నకి చాలా పోషకాలు బాగా తీసుకునే శక్తి ఉంటుందన్నమాట. మనం ఎంత బాగా పోషకాలు ఇస్తే అంత అధిక దిగుబడులు వస్తాయి. అంటే అలా అని ఎక్కువ ఎరువులు వేయమని కాదు, కానీ అవసరం మేరకు పంటకి పోషకాలు లభించినట్లయితే కనుక మంచి దిగుబడి వస్తుంది. ఆ పోషకాలు అనేవి సమయానికి మొక్క కీలక దశల్లో మనకి ఇప్పుడు వచ్చేసి కంకి దశ అనేది కాబు ఏర్పడిన టైము, బాగా కాబులో ఉన్నటువంటి గింజలు పాలు పోసుకునే టైంలో మంచి పోషకాలు అందుబాటులో ఉండాలి. ఇప్పుడు మనకి ఈ వర్షాల వలన నీళ్లు నిలబడి ఉండడం వలన వేరు వ్యవస్థ నుంచి కొంచెం పోషకాలు తక్కువగా అందుతాయి కాబట్టి వెంటనే నీళ్ళు అనేది బయటకు తీసి పొలం వీలైనంత త్వరగా ఆరబెట్టుకోవాలి. ఇది మొట్టమొదటిగా రైతులు చేయాల్సినదండి. తర్వాత వచ్చేసి పైపాటి ఎరువుగా 2 సార్లుగా మనము యూరియా, పొటాష్ వేసుకోమని చెప్తున్నాము రైతులకి. ఫస్ట్ దుక్కిలో వేసిందే కాకుండా మోకాళ్ళ ఎత్తులో ఉన్నప్పుడు ఒకసారి, తర్వాత 65, 75, 75 రోజుల్లో ఇంకొకసారి కూడా 2 దఫాలుగా నత్రజని, పొటాష్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వేసుకొని రైతులు ఎవరైనా కానీ ఇప్పుడు యూరియా ఒక 20 కేజీలు యూరియా ఎకరానికి, తర్వాత ఒక 10 కేజీల పొటాష్, ఇది 10 నుంచి 15 కేజీలు వేసుకున్నా ఇబ్బంది లేదు పొటాష్, ఎందుకంటే మనకి అది గింజ నాణ్యతకి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి 20 కేజీలు యూరియా, తర్వాత 10 కేజీలు పొటాష్ అనేది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో వేసుకున్నట్లయితే కనుక మనకి పంట బాగా ఉండి తర్వాత గింజ కూడా బాగా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది.
దేశంలో అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే రెండో జిల్లాగా పేరుగాంచిన ఉమ్మడి అనంతపురం జిల్లాలో మూడేళ్లుగా అధిక వర్షాలు కురుస్తున్నాయి. సీజన్లో పంటల సాగుకు అవసరమైన సమయంలో కాకుండా ఒక్కసారిగా కుండపోత వర్షాలు కురుస్తుండటం రైతులను కలవరపెడుతోంది. పంట సాగులో రైతులు లాభపడేందుకు డ్రోన్ టెక్నాలజీ వంటి ఆధునిక సాంకేతికతను ప్రభుత్వం రైతులకు చేరువ చేయాలని, వ్యవసాయ అధికారులు మొక్కజొన్న రైతుల సమస్యలపై దృష్టి సారించాలని ఉమ్మడి జిల్లాల రైతులు, రైతు సంఘాల నేతలు కోరుతున్నారు.
విత్తు ఏది వేస్తే అదే చెట్టు వస్తుందనే సామెతకు కాలం చెల్లిపోయింది. ఇప్పుడు విత్తొకటి చిట్టొకటి పండు ఇంకొకటి అనే స్థాయికి చేరిపోయింది ఆధునిక సేద్యం. కొన్నేళ్లుగా మామిడి చెట్లు కొత్త రకం పండ్లు ఎలా ఇస్తాయనే సందేహాన్ని నివృత్తి చేస్తూ కొమ్మ అంటూ పద్ధతి ఇప్పుడు సత్ఫలితాలను ఇస్తోంది. ఈ పద్ధతిలో పాత చెట్టైనా కొమ్మ కొమ్మకు కొత్త వెరైటీ పండించుకోవచ్చు. ఇది సాధ్యమని నిరూపిస్తున్న చిత్తూరు జిల్లా రైతులపై ప్రత్యేక కథనం.
తాతలు నాటిన అప్పటి రకం మామిడి చెట్లకు అదే రకం కాయలు కాస్తున్నాయనే చింత ఇకపై ఉండదు. అదే పాత చెట్టుకు మనకు కావలసిన కొత్త రకం మామిడి పండ్లను కాయించుకోవచ్చు. మామిడి సాగులో ఇప్పుడు కొమ్మ అంటూ పద్ధతి ఫలితాలనిస్తోంది. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం రామాపురం గ్రామానికి చెందిన రైతు ప్రయోగాత్మకంగా ఈ పద్ధతిని మామిడి తోటల్లో అవలంబిస్తున్నారు. సత్ఫలితాలు సాధిస్తున్నారు. ఒక రకానికి చెందిన మామిడి చెట్టులో పలు రకాల మామిడికాయలను కొమ్మ అంటూ పద్ధతి ద్వారా పండించొచ్చు. నాటు రకం చెట్లు పాత తోటల్లో దిగుబడి తగ్గి నష్టాలతో సతమతమవుతున్న రైతులకు ఇది ఒక వరంలా మారింది. మోడుబారిన పాత మామిడి చెట్లలో ఈ విధానం ద్వారా మేలైన మామిడి రకాలను సృష్టిస్తూ ఆశాజనకమైన ఫలితాలను రాబట్టుకోవచ్చు.
మా ప్రాంతంలో విశేషంగా మామిడి తోటలు పెంపకం చేసి ఉన్నారు. నాకు కూడా 50 ఎకరాల్లో మామిడి సాగు చేస్తున్నాను. మా తోపులో 4-5 రకాలు జాతులు, మామిడి జాతులు ఉన్నాయి. వాటిల్లో ఎప్పుడో పూర్వం పెద్దవాళ్ళు నాటినటువంటి చెట్లు కూడా ఉన్నాయి. అవి క్రమేణా పంట తగ్గిపోయింది. కొత్తగా మేము మధ్యలో కూడా కొంత పెంపు చేసిన వాటిలో పంట బాగా వస్తూ ఉండదు. ఈ పాత చెట్లను టాప్ వర్కింగ్ విధానం అనేది కొత్తగా సైంటిస్టులు రైతులకు నేర్పించినారు. దీనివలన పాతకాలం నాటి తక్కువ ఉత్పత్తి పంట వచ్చే అంట్లను మార్చి కొత్త అంట్లను కట్టుకునే అవకాశం ఉంది. ఇది మామూలుగా జూన్ 15, జూలై నుంచి సెప్టెంబర్ 15 వరకు ఈ విధానం చేసుకోవచ్చు. దీనివలన రైతులకి మళ్ళీ కొత్త శక్తి వచ్చి చెట్టుకి మంచి ఫలితాలు వస్తాయి. ట్రైనింగ్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఒక అంటుకింతని తీసుకొని అంట్లు కట్టి పోతున్నారు. ఫస్ట్ 2 ఇయర్స్ క్రాప్ రాదు, థర్డ్ ఇయర్ నుంచి మంచి క్రాపు వస్తుంది. ఇది రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంది.
జిల్లాలో ఎక్కువగా గుజ్జు కోసం తోతాపరి రకం మామిడి కొంటారు. దీనిని జ్యూస్ ఫ్యాక్టరీలకు విక్రయించడం వల్ల నమ్మకమైన మార్కెటింగ్ ఉంటుంది. మరికొందరు రైతులు మార్కెట్లో మంచి ధర పలికే బేనిషా, ఖాదర్, మల్లిక వంటి రకాలను టాప్ వర్కింగ్ పద్ధతి ద్వారా మార్పు చేస్తుంటారు. ఏటా ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. పాత తోటల్లో చెట్లకు రోగాలు సోకి దిగుబడి లేకుండా ఉంటాయి. ఇలాంటి రైతులకు టాప్ వర్కింగ్, గ్రాఫ్టింగ్ లాంటి అంటు పద్ధతులు ప్రత్యామ్నాయంగా మారాయి. జులై, ఆగస్ట్, సెప్టెంబర్ నెల వరకు మామిడి చెట్లకు అంటు కట్టేందుకు అనుకూలంగా ఉంటుంది. పలు ప్రాంతాల్లో ఇదే పనిలో రైతులు నిమగ్నమయ్యారు.
కొత్తగా నాటి వాళ్ళని మార్చుకోవాలన్న అభిప్రాయం రైతులకు కలిగితే ఆ చివరిలో చేతికి అందే ఎత్తులో కొత్త అంట్లను మార్చుకోవచ్చు. అక్టోబరు మంచు వచ్చిన కాలంలో అంట్లు కడితే సక్సెస్ రేటు కొంచెం తక్కువగా ఉంటుంది. అక్టోబర్కు ముందే సెప్టెంబరు లాస్ట్ కంతా పూర్తి చేసుకోవాలి. బేనీసా ప్రతి ఏడాది రాల, ఒక్కొక్క సంవత్సరం మారు సంవత్సరం వస్తున్నదని దీన్ని కూడా తోతాపురిగా రైతు మార్చుకున్నాడు.
పాత మామిడి తోటలున్న రైతులు ఈ విధానాన్ని అనుసరిస్తే సత్ఫలితాలు పొందొచ్చని రైతులు సూచిస్తున్నారు.
అతను గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే ఓ సాధారణ కేబుల్ టీవీ టెక్నీషియన్. ప్రతి గ్రామంలోనూ రైతులతో సత్సంబంధాలు ఉన్నాయి. రైతుల సమస్యలను చాలా వరకు తెలుసు. మరీ ముఖ్యంగా రైతులు వినియోగించే వ్యవసాయ మోటార్లను మాన్యువల్గా ఆన్ ఆఫ్ చేయడం వల్ల కలిగే ఇబ్బందులను దగ్గర నుంచి చూసిన వ్యక్తి. వానాకాలంలో విద్యుత్ ప్రమాదాలు చోటు చేసుకొని రైతులు చనిపోయే సంఘటనలు ఇతడిని కలిచివేశాయి. ఈ నేపథ్యంలో ఈ సమస్యల నుంచి రైతులను బయటపడేసేందుకు సృజనాత్మకతతో తన అనుభవాలను జోడించి స్టార్టర్ విత్ రిమోట్ కంట్రోలర్ పరికరాన్ని రూపొందించారు ఖమ్మం నగరానికి చెందిన శ్రీనివాస్. మరి ఈ పరికరాన్ని ఎలా తయారు చేశారు? దీని పనితీరు ఏ విధంగా ఉంది? రైతులకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో మనము తెలుసుకుందాం పదండి.
రైతులు పొలం దగ్గర ఉన్న నీటి పంపును నేరుగా వెళ్ళి టచ్ చేయకుండానే రిమోట్ సెన్సింగ్ ద్వారా ఆ మోటార్ను ఆన్ ఆఫ్ చేసుకోవడం ద్వారా షాక్ ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశం ఈ ఇన్నోవేటర్ శ్రీనివాస్ చేసిన ప్రయోగంతో సఫలవంతమైంది. రైతులకు ఎంతగా ఉపయోగపడుతున్న ఇన్నోవేటివ్ ఐడియా రూపొందించిన ఇన్నోవేటర్ శ్రీనివాస్పై HMTV special focus.
ప్రస్తుతం వ్యవసాయ ఆధారిత రైతులు ఉపయోగిస్తున్న పంపు మోటార్స్ మాన్యువల్ స్టార్టర్స్ ని కలిగి ఉన్నాయి. ఈ స్టార్టర్స్ అన్ని హై వోల్టేజ్తో పనిచేస్తాయి. రైతులు ఈ స్టార్టర్స్ ని మాన్యువల్గా వాడటం వల్ల తరచూ విద్యుత్ ప్రమాదాలకు గురై మరణిస్తున్నారు. ఈ సమస్యను పరిష్కరించడం కోసం ఖమ్మం నగరానికి చెందిన యువకుడు శ్రీనివాస్ రూపొందించిన స్టార్టర్ విత్ రిమోట్ కంట్రోలర్ పరికరం రైతులకు ఉపయోగకరంగా మారుతోంది. రైతు పొలంలో ఎక్కడి నుంచైనా అతి సులువుగా ఈ రిమోట్ ద్వారా మోటార్ని ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు. ఈ పరికరం ద్వారా విద్యుత్ ప్రమాదాలను నివారించడం, రైతు శ్రమను తగ్గించడంతో పాటు విద్యుత్ని ఆదా చేయొచ్చన్నాడు శ్రీనివాస్.
మొదటి నుంచి కూడా కేబుల్ టీవీ టెక్నీషియన్గా అన్ని రూరల్ విలేజ్లలో కూడా వర్క్ చేస్తున్నాను. దాని మూలంగా నేను ప్రతి విలేజ్లో కూడా ఎంతోమంది రైతులతో పరిచయాలు ఏర్పడ్డాయి నాకు. వాళ్ళకున్న పరిస్థితి ప్రకారం వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కూడా నేను అప్పుడప్పుడు చూసేవాడిని. వాళ్ళతోటి మమేకమై మాట్లాడుతూ వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకునేవాడిని. ముఖ్యంగా వాళ్ళ సమస్యలలో ఈ అగ్రికల్చరల్ మోటార్స్ వాడే విధానంలో రైతులందరూ కూడా మాన్యువల్గా ఆన్ ఆఫ్ చేయటం వల్ల వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా వాళ్ళు వాళ్ళ పొలానికి వెళ్ళడానికి కొంచెం దూరం ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళి లొకేషన్లో కూడా వర్షాలు పడ్డప్పుడు బురద సమయంలో వాళ్ళ తేమ ఏర్పడటం వల్ల వాళ్ళకి విద్యుత్ ప్రమాదాలు జరుగుతూ చనిపోతున్నట్టుగా నేను పరిశీలిస్తూనే ఉన్నాను. అలాగే కొంతమంది రైతులు తమ పొలాల దగ్గరికి వెళ్ళడానికి అక్కడ స్టార్టర్ దగ్గర చీకట్లో వెళ్ళినప్పుడు కానీ మామూలు సమయాలలో పాములతోటి కూడా బెడద ఉండి కొంతమంది పాము కాటు కూడా చనిపోయిన రైతులు కూడా ఉన్నారు. ఇవన్నీ నేను దృష్టిలో పెట్టుకొని నా యొక్క ఎలక్ట్రానిక్స్ పరంగా నాకున్న అనుభవం ప్రకారం వాళ్ళకి ఈ సమస్యను ఎంతో కొంత తగ్గించాలనే ప్రయత్నంతో నేను ఈ యొక్క remote controller on off receiver ఒకటి నేను సొంతంగా తయారు చేయడం జరిగింది. ఈ యొక్క రిమోట్ కంట్రోల్ ఏంటంటే ఇదేమో రిసీవర్ బాక్స్ అంటారు, ఇదేమో రిమోట్ కంట్రోలరు. అయితే ఈ రిసీవర్ బాక్స్ ఆల్రెడీ రైతులు ఏదైతే స్టార్టర్ వాడుతున్నారో అదే స్టార్టర్కి ఇది అమర్చుకుంటే సరిపోతుంది. ఒకసారి అమర్చుకున్నారనుకోండి ఇది లైఫ్ లాంగ్ పనిచేస్తుంది. ఇది వచ్చేసి రెడ్ వైర్లు వచ్చేసి ఆన్ బటన్ ఆఫ్ బటన్కి, ఈ గ్రీన్ వచ్చేసి ఆన్ బటన్కి, ఈ రెండు కూడా ఇన్స్టాల్ చేసుకుంటే ఈ యొక్క 2 ఫేస్ కరెంట్ ద్వారా పనిచేస్తుంది. ఇది మొత్తం కూడా విత్ ఐసోలేట్ అయి ఉంటుంది. ఈ రిమోట్ వచ్చేసి ఫార్మర్ దగ్గర ఉంటుంది. ఈ రిమోట్ అనేది ఏంటంటే చాలా చిన్నగా మామూలుగా ప్యాకెట్లో పెట్టుకునేంత సైజులో దీన్ని తయారు చేయడం జరిగింది. అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఇది మన దూరం నుంచే మోటార్ని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆన్ ఆఫ్ చేసుకునే విధానంలో కూడా సింపుల్గా ఒకటి ఆన్ బటన్, ఒకటి ఆఫ్ బటన్, రెండు బటన్లు ఇస్తాము. ఇది అందరూ కూడా తేలికగా, అంటే రైతులలో కొంతమంది ఎడ్యుకేటర్స్ ఉంటారు, అన్ ఎడ్యుకేటర్స్ ఉంటారు, అయినా కూడా దీన్ని అందరూ కూడా వాడే విధానం, అంటే ఆడవాళ్ళు కూడా రైతులు ఉంటారు, వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది తక్కువ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకు కూడా ఎవరైనా సరే చాలా తేలికగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ యొక్క రిసీవర్ బాక్స్ కూడా మన లోకల్లో ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్ ఎవరైనా సరే ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఒకసారి ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మెయింటెనెన్స్ ఉండదు. తర్వాత దీనికి నెట్వర్క్తో కానీ, డేటాతో కానీ, సిమ్ కార్డ్స్తో కానీ, సెల్ ఫోన్ టవర్తో కానీ ఎలాంటి సిగ్నల్స్ కానీ మెయింటెనెన్స్ ఏది కూడా అవసరం లేదు. సింపుల్గా తేలికగా పనిచేస్తుంది. ఇది ఇంకొకటి ఏంటంటే ఇది అందరికీ అందుబాటు ధరలో కేవలం ఒక 900 రూపాయల ధరలోనే నేను అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది తయారు చేశాను. ఇంకా దీన్ని అప్డేట్ చేసి ఇంకా దీని నుంచి కూడా ఇంకా ముందు ముందు దీంట్లో కొన్ని ఆప్షన్స్ కూడా నేను తయారు చేయడానికి కూడా నేను అప్డేట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఇది ఇంకా ఈ ప్రోడక్ట్ కూడా కొంతమంది రైతులు వాడుతున్నారు. వాళ్ళ నుంచి కూడా నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటే చాలా బాగుందండి చెప్తున్నారు. ఇంకా మాకు చాలా వాళ్ళు కావాలని కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు.
ఈ పరికరాన్ని తక్కువ ధరలో పొందొచ్చునని శ్రీనివాస్ తెలిపాడు. ఒక్కసారి ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుందన్నాడు. ఈ రిమోట్ కంట్రోలర్ పరికరం పనిచేయటానికి ఎలాంటి సిగ్నల్స్ అవసరం లేదని, రైతులందరూ దీన్ని సులువుగా ఉపయోగించొచ్చని అన్నారు.
ఈ యొక్క రిమోట్ సిస్టమ్ చాలా బాగుంది. దీనివల్ల కరెంటు పోయినా కూడా, ట్రిప్ అయినా కూడా ఎక్కడ ఒక 200 మీటర్ల దూరం నుండి ఆన్ చేస్తే ఆన్ అవుతుంది. బావి కాడికి మోటార్ కాడికి వచ్చే అవసరం లేకుండా బాగా పనిచేస్తుంది. మోటార్ కాడికి రావాలన్నా ఆన్ చేయాలన్నా కరెంటు షార్టు అలాంటివి వస్తున్నాయి. ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే ఈ రిమోట్ చాలా బాగుంది.
మేము వ్యవసాయ మోటార్ల దగ్గరకు వచ్చి ఇక్కడ ఈ కరెంటు షాకులు ఇవన్నీ ఏం లేకుండా ఉండాలని మాకు ఒక తెలిసిన వ్యక్తి ద్వారా ఈ ఆటో స్టార్టర్ రిమోట్ కంట్రోల్ తయారు చేశారంట. తెలుసుకొని ఈ పెట్టుకున్నాక మాకు చాలా బాగుంది. దీనివల్ల మాకు చాలా ఇబ్బంది లేకుండా ఉంది. మేము ఎక్కడ పని చేసుకుంటున్నా కానీ అక్కడ నుంచి రిమోట్ ఒక 200 మీటర్లు 300 మీటర్ల నుంచి ఇట్లా ఆన్ చేసుకుంటే ఆన్ అయ్యేలాగా బాగుంది. నీళ్ళు సరిపోగానే అక్కడ నుంచే ఆఫ్ చేసుకోవటానికి బాగుంది. దీనివల్ల కరెంటు షాకులు కానీ పాము కాట్లకి చీకట్లో వచ్చినా కానీ 200-300 మీటర్ల నుంచి ఆన్ చేసుకున్న ఆన్ అవుతుంది. రైతులకి చాలా బాగుంటుంది ఇది.
ఈ రిమోట్ సిస్టమ్ చాలా బాగుందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కరెంటు పోయినా 200 మీటర్ల నుంచి ఆన్ చేస్తే ఆన్ అవుతుందని తెలిపారు. విద్యుత్ ప్రమాదాల నుంచి తప్పించుకునేందుకు ఈ పరికరం చాలా బాగుంటుందని చెప్తున్నారు.
రైతులు విద్యుత్ షాక్ నుంచి తప్పించుకునేందుకు శ్రీనివాస్ తయారు చేసిన ఇన్నోవేటివ్ ఐడియా ఇప్పుడు అందరి ప్రశంసలు అందుకుంటుంది. ఈ ఐడియాతో ఒకవైపు ప్రశంసలతో పాటు మరొకవైపు అవార్డులు అందుకుంటున్న ఇన్నోవేటర్ శ్రీనివాస్ ఔత్సాహిక యువ శాస్త్రవేత్తలకు ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు. ఖమ్మం నుంచి కెమెరామెన్ గణేష్తో నాగేందర్ ఫర్ HMTV.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.